పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం మండలం రస్తుబాందా గ్రామం మండావారి గరువులో కంపోస్ట్ యార్డ్ ఏర్పాటుపై ప్రజా ఆమోద నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ తెలిపారు. ఆయన ప్రతిపాదించిన స్థలమును పరిశీలించి గ్రామస్తులతో చర్చించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు కంపోస్ట్ యార్డును తమ గ్రామంలో ఏర్పాటు చేస్తే ఏర్పడే ఇబ్బందులను, సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. గ్రామస్తులతో ఎమ్మెల్యే నాయకర్ మాట్లాడుతూ ఎవరూ ఆందోళన చెందవద్దు అని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని, ఈ సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. ప్రజలందరి సహకారంతో ప్రజలందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకుంటామని ఎమ్మెల్యే తెలిపారు. ఏమైనా సమస్యలు ఉంటే నేరుగా తనను కలిసి సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలి అని హితవు పలికారు. ఏ కార్యక్రమం చేపట్టినా నియోజకవర్గ అభివృద్ధి కోసమే చేపట్టడం జరుగుతుందని ప్రజలు సహకరించాలి అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బందెల భారతి, రవీంద్ర వలవల రాణి, వాతాడి కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
అంటే బీపీ తిప్పలో దీని గురించి స్థలం సేకరించారు. డెవలప్మెంట్ కూడా ముప్పై ఎనిమిది లక్షలు కూడా శాంక్షన్ అయింది. అక్కడికి వెళ్తే అక్కడ గ్రామంలో పది మంది గ్రామ పేదలు వచ్చి ధర్నా చేశారు, అక్కడ అయిపోయారు కేవలం పది మంది. నెక్స్ట్ సరిపల్లి పెట్టారు. సరిపల్లి పెడితే వాళ్ళు కూడా అయితే మాధవనాయుడు గారి దగ్గర మాధవనాయుడు గారు కూడా ఆపించారు. ఏ తర్వాత ఈ పబ్లిక్ హెల్త్ ఫండ్ అనేది మన రత్నమాల గారు ఉన్నప్పటి నుంచి ఉంది సార్. ఇది కోటి యాభై లక్షలు అప్పటి నుంచి పొలం గురించి తిరుగుతున్నారు మున్సిపాలిటీ.
అవును, అదే ముందు నుంచి దీంట్లో ఉందంట. అది ఆ డబ్బు అలాగే ఉండటం ఉంది మున్సిపాలిటీ.
ఆ డబ్బు అలా ఉందండి అప్పటి నుంచి అప్పటి నుంచి తిరుగుతున్నారు భూమి గురించి. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే చిన్న విషయం కూడా తెలియకుండా ల్యాండ్ అమ్మినోళ్ళు కానీ వీళ్ళకి కూడా వాళ్ళు చెప్పలేదు ఏంటి ఇలా సఫిషియెంట్ కానీ తీసుకుని డంపింగ్ యార్డ్ కానీ ఏదో నామగా పెట్టి అది కూడా నోటీస్ బోర్డులో పెట్టకుండా లోపల పంచాయతీ ఆఫీసులో కాగితం చూసుకున్నారు. నేను గట్టిగా
చేసేటప్పుడు ఒక ప్రమాదకరమైన స్థలాన్ని తీసుకొస్తున్నారండి ఇక్కడికి. అలాంటప్పుడు గ్రామ సభ ఒకటి ఏర్పాటు చేయాలి కదండి రెవెన్యూ సిబ్బంది.
ఇప్పుడు మరి అప్పుడు ఎన్ని సంవత్సరాలు, మూడు సంవత్సరాలు తీసుకున్నారు.
అప్పుడు మేము ధర్నా చేసాం సార్.
భూములు ఇచ్చేవాళ్ళు కూడా
రెండు రెండు
చెప్పాలండి, రెవెన్యూ
గ్రామం అందరికీ కూర్చోబెట్టి చెప్పాలి.
రెండు సంవత్సరాలు అయిపోయింది.
సిబ్బంది కూడా పట్టించుకోలేదండి దాన్ని.
అసలు కానీ ఇది రెవెన్యూ వాళ్ళు చేసిన మా పాపం
రెండు సంవత్సరాలు అయిపోయింది.
రెవెన్యూ సిబ్బంది మొత్తం మెయిన్ అండి.
తెలుసండి. పబ్లిక్ నోటీస్ పెట్టవలసింది సర్పంచ్ గారు సెక్రటరీ దగ్గర పెట్టి తొక్కుపెట్టేశారు బయటకు రాకుండా, దాన్ని నోటీస్ బోర్డులో పెట్టకుండా.
ఎంఆర్ఓ గారు అంటే విఆర్ఓ గారు వీళ్ళే మెయిన్ అండి మాకు.
మేము అసలు అయిపోతాం. ఎక్కడికి వెళ్ళవలసి వస్తుంది, ఎక్కడికి వెళ్తాం. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
ఎవరి దగ్గరికి?
పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళిపోతామండి. పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళిపోతాం. పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళిపోతాం.
ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ మీ దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ మీ దగ్గరికి.
అమ్మా, ఇప్పుడు మన మనిషే కదా, ఎలా తప్పే ఉంది.
మరి మీరు
ఇది గత ప్రభుత్వంలో భూమి తీసుకున్నారు ఇక్కడ, ఓకేనా? ప్రభుత్వ అధికారులు డెవలప్మెంట్ చేయాలన్న ఆలోచనతోటి ఏదైతే టౌన్ పట్టణం అక్కడ గోదావరికి డంపింగ్ ఇబ్బంది ఉంది, ఈ సైట్ ముందే తీసుకున్నారు కాబట్టి ఆ రోజు డబ్బులు లేకపోవడం ఆ రోజు తీసుకుని జరిగింది.
మేము ఆఫ్ చేసిన మూలనండి.
ఇవాళ ఉండండి ఉండండి నేను మాట్లాడిని ఇప్పుడు చెప్పారుగా, ఇప్పుడు మీరు చెప్పింది వింటున్నాను కదా.
మాట్లాడే మాట్లాడదాం.
ఇప్పుడు ఇష్యూ ఎందాక చెప్పాను మీకు నేను, ఏమ్మా మీకు న్యాయం జరిగే విధంగా నేను చేసి పెట్టే బాధ్యత నాది, ఓకే?
వినండి.
ఇప్పుడు మీరు నాకు చెప్పారు నా మాట, అదే అదే మీ సమస్య నాకు చెప్పారు కాబట్టి ఇప్పుడు నేను కూడా పైన నేను సీఎం గారి దృష్టికి కానీ డిప్యూటీ గారు సీఎం గారి దృష్టికి కానీ తీసుకెళ్తాను.
సరే నీకు మాట్లాడాలండి.
వాళ్ళు కూడా మాకు మా ప్రజల నా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి నేను మాట్లాడుతాను. మీ అందరు న్యాయం జరిగే విధంగా చేసి పెట్టే రమ్మని మీ దగ్గరికి వస్తాను నేను.
ఇప్పుడే మాట్లాడండి.
నేను మీ మనిషినే నేను, మీరందరూ సహకరించారు నాకు.
ఆయన మేము వద్దంటేనే ఆయన వచ్చారు అక్కడికి.
ఏమ్మా మాట్లాడండి,
మేము అక్కడ వస్తామంటే ఆయన వస్తానన్నారండి.
ఒక డెవలప్మెంట్ చేయాలన్న ఆలోచనతో జరిగింది తప్ప కానీ వేరే ఆలోచన మిమ్మల్ని బాధ పెట్టాలని ఎక్కడ కాదు. మీకు ఇబ్బంది మీకు ఇబ్బంది ఉందన్నారు కాబట్టి నేను ఏంటంటే నేను పైన అధికారుల దృష్టిలో నేను పెడతాను అది, ఓకేనా?
మీరు మాట్లాడక ఆయన ఇచ్చారు కదా మాట, ఇంక మనం చూసుకోకూడదు. రేపు చూద్దాం మరి అజని.
మీకు న్యాయం జరిగేది కానీ చేసి పెట్టే బాధ్యత నాది.
సరే, బయటకు లాగేశారు నిజంగానే. మేము ఎవరం బయటకు వచ్చిన వాళ్ళు లేము. బయటకు ఎట్టేశారు వాళ్ళ ముగ్గురు. వాళ్ళ గుమ్మాల్లో వేసేయండి, అటుకుని అమ్మునాడు గుమ్మాల్లో వేసేయండి.
అమ్మా అమ్మా ఒకటే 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 మీరు గతంలో ఓడిపోయిన ఆ రోజు మీరు అందరూ నాకు చేశారు, నాకు అభిమానం నాకు ఉంది, అంటే విశ్వాసం ఉన్న వ్యక్తిని దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా?
ఆయన అంత రిక్వెస్ట్ చేస్తున్నాడు మళ్ళీ.
అంతకంటే మాట ఇంకెప్పరు ఎవరు.
చూసుకోండి.
అంత ఇది ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చారు. వద్దన్నారు మన వాళ్ళందరూ, అదే వస్తానన్నారు.